దోస్తులు, మీకు తెలుసా? ఇప్పుడు చాలామందికి పాస్పోర్ట్ కొత్తగా తీయాలనుకునే వాళ్ళకు వెళ్తలేదు. Gulfలో ఉన్న వాళ్ళకు రెన్యువల్ చేయించుకోవాలనుకుంటే కొందరికి రెన్యువల్ అయితలేదు. మెయిన్ నేనే, అది ఎందుకో చెప్తా. ఇప్పుడు మన ఇండియా పాస్పోర్ట్ల కొన్ని చేంజ్ కాబోతున్నాయి. ఒక చిప్ప సిస్టమ్ వస్తుంది అన్నట్ల మన పాస్పోర్ట్ మీద, అంటే మన సిమ్ కార్డ్ లెక్క. అందుకనే ఇప్పుడు డీటెయిల్స్ అన్నీ బరోబర్ ఉంటేనే మీకు కొత్త పాస్పోర్ట్ వెళ్తున్నది. ఇది ఇండియాలో ఉన్న వాళ్ళకైతే చాలా పనికొత్తది. ఈ వీడియో షేర్ చేయండి. మెయిన్ Gulfలో ఉన్న వాళ్ళకైతే ఇది ఇంకా మంచిగా పనికొత్తది. ఎందుకంటే Gulfలో ఉన్న వాళ్ళకు చాలా మందికి రెన్యువల్ అవుతలేదు. నేను పదిహేను రోజుల క్రితము ఇండియన్ ఎంబసీ పోయినా నా పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకుంటాను. నాకు ఆరు నెలల టైం ఉన్నది, ముందు చేయించుకుంటాను పోయినా. పోయేదాకంటే ఆయన చెప్పిండు పాస్పోర్ట్ రెన్యువల్ కాదని అన్నాడు. దానికి కారణం ఏంటంటే నా ఆధార్ కార్డుల డేట్ ఆఫ్ బర్త్ వేరే ఉన్నది, నా పాస్పోర్ట్లో డేట్ ఆఫ్ బర్త్ వేరున్నది. మళ్ళా పేరు స్పెల్లింగు, అంటే ఆధార్ కార్డుల స్పెల్లింగ్ వేరున్నది, పాస్పోర్ట్లో స్పెల్లింగ్ వేరున్నది. ఇది బరోబరి అంటే పాస్పోర్ట్కు తగ్గట్లా చేంజ్ చేసుకొని ఆధార్ కార్డ్ చేంజ్ చేసుకొని వస్తేనే మీకు రెన్యువల్ అవుతుంది, లేకపోతే రెన్యువల్ కాదని చెప్పిండ్రు. ఇప్పుడు నేను Gulfలో ఉన్నా కాబట్టి ఇప్పుడు కంపల్సరీ నేను ఇంటికి పోవాలా, ఇంటికి పోయి ఆధార్ కార్డ్ చేంజ్ చేసుకొని ఇప్పుడు మళ్ళా రెన్యువల్ చేయించుకోవాలన్నట్ల. అందుకనే ఎవరైనా కానీ మీరు పాస్పోర్ట్ తీసి మీరు ఉంటే, ఒకవేళ Gulfలో ఉంటే కంపల్సరీ మీ ఆధార్ కార్డులో same date of birth, same పేరు, సేమ్ అడ్రస్ అన్నీ ఉండాలా. ఉంటేనే మీకు Gulfలో రెన్యువల్ అవుతుంది. ఇంటికాడ అయినా కానీ ఇది రెన్యువల్ కాదు, మళ్ళీ మనం ఆధార్ కార్డ్ చేంజ్ చేసుకుంటేనే రెన్యువల్ అవుతుంది. ఓకేనా? కొత్తగా పాస్పోర్ట్ తీసే వాళ్ళకు కూడా అంతే, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ డాక్యుమెంట్లలో అన్నీ బరోబరు ఉండాలి. అంటే ఆధార్ కార్డుల, రేషన్ కార్డుల, పా పాన్ కార్డుల ఈ మూడిట్లల్లో మీకు మా బరోబరు ఉండాలి. మీరు ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతారు మనం కొత్తగా పాస్పోర్ట్ తీసే వాళ్ళకు, వాళ్ళ అందులో కూడా సేమ్ ఉండాలన్నట్ల. ఎలా చేంజ్ ఉన్నా కానీ మీకు ఇప్పుడు పాస్పోర్ట్ వెళ్ళది. ఎందుకంటే కొత్త సిస్టమ్ వస్తుంది కదా, సిమ్ కార్డు సిప్పు పెడుతుంది కదా మన పాస్పోర్ట్ మీద, అందుకనే ఈ సిస్టమ్ పెడుతుండ్రు అన్నట్ల. ఇట్లా చేస్తే సిమ్ కార్డు మీద ఇప్పుడు సిమ్ సిస్టమ్ వచ్చిందనుకో, మీ డీటెయిల్స్ మొత్తం అందులోనే ఉంటాయి, మీకు తప్ప వేరే వాళ్ళకు తెలియనే తెలియదు. ఇక వేరే వాళ్ళు మీ పాస్పోర్ట్ని మిస్బిహేవ్ అంటే ఆగం అంటే ప్రాప వేరే వేరే చేసుడు ఉండదు అన్నట్ల. మీకు మొత్తం సేఫ్టీగా ఉంటుంది. అందుకనే ఈ సిస్టమ్ తీసుకొస్తుండ్రు. ఈ వీడియో Gulfలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు డీటెయిల్స్. మీ ఆధార్ కార్డులో మీ ఆధార్ కార్డులో సేమ్ ఉండాలి, పాస్పోర్ట్లో సేమ్ ఉంటేనే మీకు రెన్యువల్ అవుతుంది Gulfలో, లేకపోతే రెన్యువల్ కాదు. సరేనా? నేను పోయినా, నేను పోయి అక్కడ ఇండియన్ ఎంబసీలోకి పోయి వాళ్ళతో మాట్లాడినా అన్న మరి ఎట్లా అంటే వాళ్ళు మొత్తం చెప్పిళ్ళు, ఇగో పేర్లు ఇవన్నీ సేమ్ ఉంటేనే రెన్యువల్ అవుతుంది, లేకపోతే కాదు. మీరు ఇప్పుడు నువ్వు ఏడా ఆధార్ కార్డ్ చేంజ్ చేయించుకుంటావా, పోతావా, లేకపోతే ఈ నుంచే నువ్వు చేంజ్ చేయించుకుంటావా అని అంటే మనం ఈడ ఉండి చేంజ్ చేసుకోరాదు కదా. కంపల్సరీ ఇప్పుడు నేను ఇంటికి పోవాలా, ఆధార్ కార్డ్ చేంజ్ చేయించుకోవాలా, అప్పుడు రెన్యువల్ చేపి అప్పుడు రెన్యువల్ అవుతుంది నా పాస్పోర్టు. మీరు కూడా రెన్యువల్ టైం ఉంటే మీరు అందులో చూసుకోండి, ఆధార్ కార్డు పాస్పోర్ట్లో సేమ్ ఉన్నదా లేదా. సేమ్ లేకపోతే ఆధార్ కార్డులో చేంజ్ చేసుకోండి. మీ పాస్పోర్ట్ ఎప్పుడైనా రెన్యువల్ చేయించుకునేటప్పుడు ఈ ప్రాబ్లం ఉండదు, రెన్యువల్ కాకుండా ఉండదు, ప్రాబ్లం ఉండదు, టెన్షన్ ఉండదు అన్నట్ల. సరేనా? ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళకు Gulfలో ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, ఇంటికాడ ఉన్న వాళ్ళకి కూడా పనికొత్తది. నచ్చితే లైక్ చేసి ఫాలో చేసుకోండి. ఇట్లాంటి అప్డేట్లు నేను ఇస్తూనే ఉంటాను.